అందరికీ నమస్కారం. రకరకాల మసాలాలు వాడకుండా, ఎక్కువ హడావుడి లేకుండా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అద్భుతమైన రుచితో సులువుగా చేసుకోగలిగేలా ఈ కోడికూర కోసం ముందుగా నాటుకోడి మాంసాన్ని తీసుకోవాలి. అయితే నాటుకోళ్లని చెప్పి ఫామ్స్లో పెంచే కోళ్లు కాకుండా గ్రామాల్లో దొరికే అసలు సిసలైన నాటుకోడైతే ఈ కూర మరింత రుచిగా ఉంటుంది. ఇందులో ఉండే గుడ్లు లాంటి సెన్సిటివ్ పార్ట్స్ అన్నీ సపరేట్గా పెట్టుకోవాలి. తర్వాత రోట్లో ఐదారు యాలకులు వేసి ఒకసారి దంచి గింజలు ఒలిచి తొక్కలు తీసేయాలి. ఇప్పుడు ఇందులో ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి చాలా మెత్తగా దంచుకోవాలి. అయితే ధనియాలు జీలకర్ర లాంటివి త్వరగా ఈజీగా నలగడం కోసం కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే మంచిది. ఇలా రోలు కాకుండా సన్నికెలు లాంటివి వాడేటట్లయితే కొంచెం నీళ్లు వేసుకుని మెత్తటి పేస్ట్లా నూరుకున్నా బాగుంటుంది. అస్సలు పలుకులేమీ లేకుండా ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకుని ఇందులో ఉండే ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు అంగుళాల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని పది పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తినే కారాన్ని బట్టి పండుమిర్చిని తొడుమలు ఒలిచి చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ట్రెడిషనల్ పద్ధతిలో చేసే ఈ కూరకి పండుమిర్చినే వాడతారు. ఇవి లేనట్లయితే కారమైనా వేసుకోవచ్చు. కానీ వీటిని వాడడం వల్ల కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇవి దంచేటప్పుడు ఘాటొస్తున్నట్లుగా అనిపిస్తే అవసరమైతే కొంచెం ఉప్పు వేసి దంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. దీన్ని నేను రోట్లో రుబ్బుతున్నాను, కానీ సన్నికిలలో నూరుకుంటే మాత్రం టెక్స్చర్ చాలా చాలా బాగుంటుంది. ఈ మసాలాని పక్కన పెట్టుకుని కూర వండడం కోసం అడుగు మందంగా గట్టిగా ఉండే కడాయిని తీసుకోవాలి. నాటుకోడి ఉడకడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది కాబట్టి బాగా మందంగా ఉండే కడాయి అయితే వేడి ఎక్కువసేపు ఉండి కూర చక్కగా ఉడుకుతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అరస్పూను పసుపు, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసిన ముక్కలు, ముందుగా దంచి పెట్టుకున్న పండుమిర్చి అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నాన్ వెజ్ కూరలకి నూనె కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి తక్కువ కాకుండా సరిపడినంతగా, అంటే దాదాపు పది టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా చేత్తో మసాజ్ చేస్తున్నట్లుగా బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఈ కడాయిని పెట్టుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది నాటుకోడి అవడం వల్ల ఉడకడానికి కాస్త టైం ఎక్కువే పడుతుంది కాబట్టి నెమ్మదిగా ఉడకడం వల్ల ముక్కలకి మసాలా చాలా బాగా పడుతుంది. అందుకే దీన్ని మసాలా పట్టించిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టే అవసరం లేకుండా నేరుగా స్టవ్ మీద పెట్టుకోవాలి. ఐదు నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించిన తర్వాత ఇందులో కొంచెం నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇరవై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత అరగంట ఉడికేసరికి ఇలా ఊరిన నీళ్లన్నీ పూర్తిగా ఆవిరైపోయే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మంట లో ఫ్లేమ్లో ఉంచే ఉడికించాలి. నీళ్లన్నీ పూర్తిగా ఆవిరైపోయిన తర్వాత కూరంతా ఒకసారి బాగా కలిపి కూర ఉడకడం కోసం ముక్కలు మునిగే వరకు వేడివేడి నీళ్లు పోసుకోవాలి. ఎప్పుడు నాన్ వెజ్ కూరలు వండినా గానీ వేడివేడి కూరలో చల్లటి నీళ్లు పోసినట్లయితే కూర రుచి తగ్గిపోవడమే కాకుండా ముక్కలు కూడా సరిగా ఉడకవు. కాబట్టి వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ముక్క మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. ఒకవేళ ముక్క సరిగా ఉడకకపోతే మరికొన్ని వేడి నీళ్లు పోసి ఉడికించుకోవచ్చు. ముక్క చక్కగా ఉడికిన తర్వాత మాత్రమే రెండు మీడియం సైజు టమాటాల్ని సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. నేను తీసుకున్న పండుమిర్చి లావుగా ఉండి కొంచెం కారం తక్కువ ఉండడం వల్ల ఇక్కడ నేను ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేశాను. ఇదంతా బాగా కలిపి మూత పెట్టి టమాటాలు మెత్తగా మగ్గే వరకు ఉడకనివ్వాలి. కూర నెమ్మదిగా ఉడుకుతూ ఉంటేనే మంచి రంగు వస్తూ ఉంటుంది. మంట హై ఫ్లేమ్లో ఉంచి గబగబా వండేస్తే మాత్రం కూరకి రంగు రుచి రెండూ బాగోవు. టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత దంచిపెట్టుకున్న మసాలా పొడి అంతా వేసి ఒకసారి బాగా కలిపి కూరకి కావలసిన గ్రేవీని బట్టి వేడివేడి నీళ్లు పోసుకోవాలి. కూరంతా బాగా కలిపిన తర్వాత పక్కకి తీసి పెట్టుకున్న గుడ్లు లాంటి సెన్సిటివ్ పార్ట్స్ అన్నీ ఈ మధ్యలో వేసి ఇవి చితికిపోకుండా జాగ్రత్తగా సర్దాలి. ఇవి ఏమాత్రం కదిపినా కానీ కూరలో చితికిపోయి కూరంతా నీచు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మరో పది పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ కూర పూర్తిగా ఉడకడానికి ఇక్కడ నాకు దాదాపు యాభై నిమిషాల పైనే టైం పట్టింది. మీరు తీసుకున్న కోడి బరువు దాని ఏజ్ని బట్టి టైం కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. ఒకవేళ ముదురు కోడి తీసుకున్నట్లయితే వేడి నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకుని విజిల్ పెట్టుకోవచ్చు. ముక్క చక్కగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వేడివేడిగా రైస్, రోటీ, చపాతీ, జొన్న రొట్టెలు వేటితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్గా ఆదివాసీలు మాత్రం దీన్ని ఎక్కువగా సజ్జ రొట్టెలు లేదా మక్క రొట్టెలతో సర్వ్ చేస్తారు. గసగసాలు, జీడిపప్పులు, కొబ్బరి ఇలా మనం రెగ్యులర్గా వేసుకునే పేస్ట్లు ఏమీ వేయకుండా ఎంతో రుచిగా ఉండి పాత పద్ధతిలో చేసే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.